అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. మా ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టిందని చెప్పిన కదండి. శారీస్ మాత్రం మొగ్గాల నుండి, అక్కడ కంపెనీల నుండి అనమాట. అన్ని రకాల శారీస్ తీసుకొస్తుంది, చాలా తక్కువ రేట్లో తీసుకొస్తుంది. అట్లా ఇప్పుడు ఈరోజు మాత్రం నేను ఫ్యాన్సీ శారీ చూపిస్తున్నా. చాలా తక్కువ బడ్జెట్ అనమాట. 300-400 లోపలనే మనకు వచ్చేస్తాయి అన్నట్టు. 300, 350 అట్లా ఉంటాయి అన్నమాట రేట్ అనేది. చూసుకొని మీరు తన ఛానల్కి వెళ్ళి మీరు అన్నీ క్లియర్గా అడిగితే అన్నీ చెప్తుంది అన్నట్టు. చూడండి ఎంత బాగుందో చీర. ఇది ఫ్యాన్సీ చీర అనమాట. ఈ ఫ్యాన్సీ చీరలు 350, 300 అంతకంటే ఎక్కువైతే ఉండవండి. కాకపోతే స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి మనం. అంత స్టాక్ అయిపోయినాక తను కూడా ఏం చేయలేదు కదా, అందు గురించి తొందర తొందరగా తీసుకోండి. తక్కువ రేట్లో క్లాత్ మాత్రం అట్లా పట్టుకుచ్చిలాగా ఇట్లా చూడండి ఎంత స్మూత్గా ఉందో. చిన్నపిల్లల స్కిన్ ఎట్లుంటుందో అంత మెత్తగా సున్నితంగా సుకుమారంగా ఉంది. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి. అన్ని చీరలు ఇప్పి చూపించలేను కదా నేను, అందుకోసం చూపిస్తున్నా ఇట్లా. ఇదొకటి కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇది ఒకటి అన్నమాట. ఇవన్నీ ఫ్యాన్సీ చీరలు అన్నమాట. ఈ మధ్య టీనేజ్ పిల్లలకైతే చాలా బాగుంటాయి చీరలు కట్టుకునే వాళ్ళకు, యూత్ వాళ్ళకి మంచి మంచి బ్లౌజ్ డిజైన్లు వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటాయి. తక్కువ రేట్ అనమాట, 350, 400 లోపు, అంతకంటే ఎక్కువైతే ఉండవు చీరలు. తను ఏ చీరలు తీసుకొచ్చినా కూడా చాలా తక్కువ ధరలో తీసుకొస్తుంది. కాంబినేషన్స్ బాగుంటాయి, సెలెక్టెడ్ పీసులు తీసుకొస్తుంది కాబట్టి మీరు చూడండి, చూసి తీసుకోండి. ఛానల్కి మాత్రం వెళ్ళండి, అక్కడ మీకు అన్నీ అర్థమవుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.